ఏమో పొద్దున్న ఈరోజు నీ మొహమే చూసినట్టుండ నాకు.
అవురా, నిన్ను అంటే నీ ఇంటికాడ నేను లేదు, నీ కొంపకానే అందుకని చూస్తున్నావు నువ్వు.
ఏం చేస్తున్నావు నా ఇంటికాడ? ఏం పని చేస్తున్నావు నువ్వు అసలే?
అదే మాకేం పని నీ కొంపకాడడానికి?
సో ఊరి ఏంద్ర మరి ఇంత పొట్టి ఉంది మా యవ్వ,
మా కొంపకాడ మేము ఉండాము.
అవును నిజంగా మరి పుట్టుకనిపి
పెద్ద ఐల్స్ వేపియాలబ్బా.
నువ్వు ఎత్తున్నావా నా కాడికి ఏమన్నా? ఏ రెండు జాన్లు ఎత్తున్నావా?
నీ నీ కాడికి ఎత్తు నేనే లేదు మా, నువ్వు ఏడున్నావు మా భూమిలో ఏడన్నావు, పొట్టి పోసి కానీ బిడ్డాగు నువ్వు.
నిజమేమ్మా పాపం.
ఓ అబ్బా, మా యవ్వ ఎప్పుడు ఊర్లో పంచ కట్టుకోవు పంచ కట్టుకోవు అని, అది ఫస్ట్ టైం మా యవ్వ కోసమే పంచ కట్టుకున్నట్టుంది.
ఎటు పోతున్నావే?
నేను
కట్టుకున్నది
నీకు అర్థమైంది కళ్ళకులా?
కాలగడ్డమైంది మా నర్సరీ కష్టంగా ఉంది.
అవునైనా నిజమేనైనా.
మా తాత పంచ కట్టుకుంటాడా డైర్లు వేసుకునేటోడా?
పంచ ఎప్పటికి పుల్ పంచ
పులి పంచేనా?
అంటే ఏంటిదే
ఇతను అడ్డ పంచాలు కట్టాడు.
అంటే అదేందో నాకు తెలుదురా.
మరి ఇప్పుడు అన్నావు కదనే.
ఇంకా ఏంటి మా ఈ ఫుల్ పంచ అంటే గోచు కట్టుకో ఒరే అంటే వాళ్ళు అది లేరా, నేను
పుల్ పంచ గోసి
అవ్వ ఒక్కసారి నా కోసం కట్టుకోవా ప్లీజ్.
నాకు రాదురా.
గోసి కట్టాడు.
సో మొత్తానికైతే కనుక అంజలి గారు కెమెరామెన్ అయినారంట ఈరోజు. ఏం పిల్ల ఇంత పాటలు బాగా పాడుతుందా చర్చిలో?
కానీ
ఏం పాడలే.
పాడలేదా?
అయిపోయేటప్పుడు పా పా అయిపోయేటప్పుడు వచ్చినారు.
పాడకద్దన్నాడు నీ మనవాడే.
అంటే లేట్, నేను కొంచెం లేటుగా పంపించినారా మా రోజు. నువ్వంటే పొద్దున్నే లేచి ఏం పని పాట ఉంది అని ఎనిమిదిగా రెడీ అయిపోతావు. అది కూడా పోతే కనుక నన్ను చూసుకుంటారు ఎవరు?
అవులే నిజమే.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే కనుక మా యవ్వ వీడియోస్లో కూడా తీయడం దగ్గర నుంచి ముసలిది కనపడదని చెప్పింది.
ఎందుకు
ఎప్పుడు చూపిద్దామని ఇటు నీట్గా రెడీ కాకుండా ఉంది ఒకసారి కూడా.
బాగానే రెడీ అయ్యిందిగా.
ఏం రెడీ అయింది? బిచ్చగాల పిల్ల ఉన్నట్టుంటుంది.
ఏ
వాళ్ళకి ఐదు వందల వెయ్యి రూపాయలు ఇచ్చంటే కనుక నేను అడుకునేటోళ్ళకి మేమే బాగుండాం మీ యువకంటే అన్నారు ముగ్గురు నలుగురు.
అంటే మళ్ళీ నేనా మేము బాకీ లేకుంటే మనలే అడుకుంటాను.
ఏమి బాగుండవు మళ్ళా ఏదో మళ్ళీ స్టైల్ కోసం కట్టె కూడా పట్టుకుని నడుస్తుంది.
కట్ట పట్టుకొని టైరుకు
మొత్తానికి అయితే కనుక నేను నా పిల్లలు ఇద్దరు ఓనర్లకు కొంటే కనుక నువ్వు కూలిదానిలకు ఉండవు. ఏదో సినిమాలు అటు చెప్తారే ఎవరు ఏమంటే కనుక మా ఇంట్లో పని వేసాను అట్లా చెప్తాను నేను కూడా. నిన్న
అటు చెప్పు పని మనిషి ఏటికి తలకాయ ఏటికి చీలిపోతావు అయిపోతావు.
పెద్ద అయినాక ఎందుకు కొంచెం అన్న స్టైల్.
అదే చీలిపోతావు అయినా తలకాయ పన్నది నీకు నువ్వు నేనే
ఎవరు నువ్వు అంటున్నావా నన్ను? ఉమ్మ చిన్నప్పుడన్నా దాన్ని ఏమో నీ ముఖానికి నన్ను.
ఇప్పుడు అన్నామని ఇంకా ఉంది నాకు కోపము ఆవేశము.
మరి ఎందుకు ఓవర్ యాక్షన్ ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు?
ఎందుకా
నేను నేను చేసే పని నేను చేస్తానే ఉంటా, నువ్వు చేయాలా?
ఏం పని చేస్తున్నావు నువ్వు?
నేనా నేను చేసే పని చేయించినట్టు నాలుగు రోజులుగా చచ్చిపోతావు.
అవు బోల్ పని చేస్తున్నావు.
అప్పుడు ఫోటో పెడతారు నీది బొమ్మ వేసాడా పెనుగొండ సుబ్బమ్మ అమర్ రహే అని కింద.
నీకు పెడతారు.
ఏ ఊక అట్లా అనకు అసలుకి.
ఏమని అట్లంటే మా ఏవో ఇన్నేళ్ళు బతికింది స్టైల్గా.
బొమ్మ ఇస్తారు అది ఇది అనుకుంటా. మా మీరిద్దరిద్దరు ఒకటే. ఇప్పుడు నేను ఆమెకి సపోర్ట్ చేస్తుండే మళ్ళీ నీకే సపోర్ట్ చేస్తుంది ఆమె కూడా వచ్చి.
మరి మా యవ్వ అంటే ఎవరికన్నా మా యవ్వ మాకెళ్ళే
అరే మధ్యలోకి రావద్దే, ఈ మధ్యలోకి నేను రావద్దు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
లేదు లేరా, నీకే ఎక్కువ సపోర్టు.
అంత లేదు.
ఉమా నీకు తీసుకురానికి ఇంతకంటే మంచి పిల్ల దొరకలేదమ్మా. ఆడ చర్చిలో వందల మంది ఉంటారు కదా, ఏంది ఎవరు చూసినా కూడా ఏంది తిక్కది తిక్కదాన్ని తెచ్చావు.
తిక్క తిక్క ఇడిపించాలి తిక్క పట్టిన వాళ్ళకు.
మంచి ఏంది అయ్యయ్యే. నీకు తిక్కుంది కాబట్టి తిక్కదాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసింది.
సరే ఇడిపి నీకు వచ్చింది నీ తిక్క, నీ కండ్లు, నీ కండ్లలో పొర్రలు తెరిపోచ్చుక.
ఏ ఓయబ్బా, ఏం ఈరోజు సనివిచ్చినా కానీ మా ఏవో సంకనెక్కడ మానేసి చెట్లు ఎక్కుతుంది
చెట్లు కాదు ఎక్కేది, చెప్పుతో కొట్టాలని.
ముసల్ది.
అది.
ఏ నీకేం బాధ అయింది అంత ఏమంది ఈరోజు చాలా సీరియస్ ఉంది.
ఏ షాప్ కొద్దా
సీరియస్ ఉందంటే ఇంకా ఏమంటే ఇంకా ఊరుకొండ.
షాప్ కొద్దా?
షాప్ ఇన్నేనా? సర్లే ఇన్నేరా. సరే పో, మేము అంగడికి వచ్చినాం, నీలక్క బేవర్స్గా తిరగాలి ఆ ఊర్లో మట్టి పట్టుకుని రోడ్డు.
బేవరాసు అని నువ్వు, మేం కాదు బేవరాసు వాళ్ళము.
నేను కాదు బేవరాసు గారిని, నువ్వు బేవర్స్గా తిరుగుతున్నావు కాదు.
నువ్వు బేవరాసు నువ్వే రోడ్ల మీద తిరుగుతున్నావు.
ఆడెవరు బార కట్టాడేది రోజు పొద్దున్నే మంది మంది కొంపల మటివాడి.
ఎవరు? మీ అమ్మమ్మ కూడా ఏ నా అమ్మంది కొంపలు కాదు, సరదాగా ఆడుకుంటున్నావు ఆడ కూకొని.
నువ్వు నువ్వు సరదాగా బార కట్టలాడుతున్నావా?
అవు
రేపు అన్న రోజు చూసి నా పిల్లం కూడా ఊర్లో మట్టి పోయి బార కట్టాడుతాను అంటే ఆడవాళ్ళు అందరిని పిలిస్తే
అవు ఆడతారు
నేను అన్నానా?
ఏమో
అనక ముందే
ఆడతారు ఎవరైనా.
ఏమే అంటే ముసలిది చర్చికి పోతాను నువ్వు పోతున్నావుగా, రేపన్న రోజు ముసలిది బార కట్టాడుతుంది నువ్వు కూడా ఆడికి పోతే ముందు ముసలిదాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే
ఎందుకంటున్నావే? ఏ నేను ముందు నుంచే చర్చికోతున్నా.
ఆహా అవురా, నన్ను ఏం కంట్రోల్ పెడతారు లేరా.
పిల్లలు మాట వింటారు నిజంగా. మళ్ళీ స్టైల్ కొద్దీ కర్ర తీసుకుని నడుస్తుంది, మళ్ళీ ఫ్యాషన్ ఇది రజనీకాంత్ అట్లా నడిచినట్టు ఆడదు.
కాసన కాదు, ఎవడన్నా ఏమనంటే దీంతో తలపు చిల్లేసిపోనీకి కట్టే చేతిలో.
బా ఊరికి అట్ట అంటది కానీ మా ఏవో కుక్కను కూడా కొట్టలేదు ఊరికి.
ఆహా కొట్టలు
నిజంగా. ఏ ఒక కుక్క పరిగెడతా అంటే కుక్కను పట్టుకొని కొడతావా?
ఊరికే కుక్కలు ఎందుకు కొట్టాలా? మిందుకొచ్చి కుక్కను కొడతా, మిందుకొచ్చి కుక్కను కొడతారా?
ఇంకా నేను పడుకునే కుక్కను కొడతానులే అంతే, నీ బతుకంతా కుక్కలను కొట్టుకాల్సిందే పో,
కుక్కలు ఎందుకు కొడతా?
ఓరే ఇటు తీసి ఆమెను అంటనే ఉన్నావు.
చెల్లు చెల్లు తీసుకోమల్లా
వద్దులే.
తీసుకోను.
మరి
అరకట్ట అంటే ఆహా అష్టచెమ్మ, అష్టచెమ్మనే అంటారు.
బారకడ అష్టాచెమ్మ, దాన్ని మీ తెలంగాణలో ఏమంటారు? అష్టాచెమ్మ అంటారా? ఆడతా వచ్చా నీకు బాగా? ఏ డబ్బులు పెడతాది మా ఏమో మంచిగా గెలిపిద్దు, తీసుకుని పోతావా?
నాకు రాదులే. నాకు ఆడరాదు.
బాగా ఆడుతుందంట, కొంచెం లక్క సంపాదించుకోవచ్చు.
ఏడుకో వెయ్యి రూపాయలు ఇచ్చేద్దాం.
ఎవరు
నీవు నువ్వనే గెలుచుకుందరు, నేనన్నా గెలుచుకుంటా.
బా ఉత్త పెద్ద మోసగతే మా ఏమో మా ఊర్లో మొత్తానికి.
ఏడుకి వెయ్యి రూపాయలు ఆటకు
చూడు ఒక్కొక్క ఆటకు వెయ్యి రూపాయలు డబ్బులు పెడదాం పట్టు బెట్టింగ్ అంటుంది.
ఏంటిది? అబ్బా
బెట్టింగ్ పెట్టి ఆడదాం.
చంద్రన్న నాలుగు వేలు ఇచ్చిందిలే, అందుకోసం నూరులు ఇచ్చింది ముసలిదానికి. పో పో వడ్డీకి ఇచ్చిందంట.
చంద్ర నాలుగేళ్ళు ఇచ్చిందిలే,
పోదురా ఇంకా పోదురా.
వడ్డీకైనా ఇచ్చుకుంటా, ఏమైనా ఇచ్చుకుంటా, ఏమి నీకు అవసరం మాతో?
ఏమి ముసలిదానికి ఈరోజు నిజంగా ముసలిదాని మొహం చూసినా నమ్ముతావు ఇప్పటికైనా?
నిన్నమ్మా ఏమైనా నీ కళలోకి వచ్చిందా? లేకుంటే పొద్దున నువ్వు లేవగానే ఇట్లా వచ్చిందా? ఊకెందుకంటున్నా?
నాకు అయిపోయింది మా నిజం కల్లోకి వచ్చినట్టున్నావు ముసలి.
అబ్బా
అవును, నా కళ్ళకి వచ్చి
పోదురా ముసలి నువ్వు పోదురా, మేము పోయి మాకు పనులు ఉంటాయి, మేమేమన్నా నీళ్ళకి సోంబేర్లం కాదు రోడ్డు అమ్మ పెట్టుకుని తిరిగి నీకు.
ఏ కష్ట జీవిలేమ్మా
ఒక నాలుగే
మో నేను కష్టజీవినే నీ అమ్మ, నీ నేను చేసే పని చేస్తే నాలుగు రోజులకు చచ్చావు.
సోమరోడా.
కాకపోతే కనుక దినం భోజనాలకు డబ్బులు లేవు కాబట్టి ఆలోచిస్తానా, లేకపోతే ఎప్పుడో చెప్పించు నేను చేసే పని నీతో కూడా. ముసలే
పా షాప్ కడుకోదు.
ఆగు, వీడియో అయిపోయినాక చెప్తా నీకు, ఆగు.
అగో
ఏం కావాలమ్మా?
పెప్సీ,
ఓ పెప్సీ అంటే మా ఏం కావాలి?
ఒక పెప్సీ ఫస్ట్ ప్యాకెట్,
ఫస్ట్ ప్యాకెటా తీసుకుపో తొందరగా. రెపరెపలాడే జెండాల పగరున్నోడు తన వంచక మిన్నంచున పైనే ఉంటాడు. ఏదో మందాగే వయసులో పెప్సీ తాగుతుంది మా యవ్వ. తిన్నామ్మా, గడ్డి కూడా తిన్నాం.
గడ్డి తిన్నారా? నీకు గడ్డే బేలరా,
first packets ఇయ్యవా?
నా గడ్డే పెచ్చనారాడా?
అదే అన్నం పెట్టకూడదు నీకు,
ఒక
నాకన్నం ఎప్పుడు తిడుతున్నారమ్మా?
అందుకే గడ్డి బేయాల నీకు.
నేను తినేది గడ్డేమా, నీకు కూడా కొంచెం పెడుతున్నా,
అదే నాకెలా మేము
ఎంత?
బాగుంటుంది.
అన్నం బాగా చేసుకొని పచ్చి చేపలు వండుకొని రొట్టెలు కాల్చుకొని.
ఒక ఫోర్ ఇవ్వండి.
అట్లాంటివన్నీ తింటే తొందరగా ముసలిదాని అయినావు నువ్వు. డెబ్ డెబ్బై డెబ్బై ఏళ్ళకి ముసలిదాని అయినావు నువ్వు.
ఎందుకు నేనా? ఒరే నా ఏండ్లు వచ్చి ఇంకా నువ్వు దోగాటాల మోకాళ్ళ మీద జోగాట నడసాల మీరు.
నీకు అర్థం కాలే. డే
ఇప్పుడు రమ్మన్న కలవనికి కూడా చూద్దాం.
వా ఏం మంద అయినట్టుంది ఈరోజు మా రే.
పెద్ద బొల్లెంగా మాట్లాడుతున్నావు.
ఏంది?
ఇది వాసన వచ్చేది, ఊపిరా.
ఏ వద్దు,
ఏంది ఏంది?
మా మంద అయినట్టుంది ఈరోజు.
నువ్వే.
ఒరే ఈరా కోటరు రాజుగారు లెక్కిస్తాడు.
పోదురా అరసకుండా. ఇది ఫోటో. రేపన్న రోజు సడన్గా నీకేమన్నా అయినా నువ్వు ఇటు రాయే, దగ్గర రాయే.
నేను చచ్చిపోతే నేను చచ్చిపోతే
అరసాక తమ్నేల్ ఫోటో ఖర్చావు.
తమిళ
తమ్నేల్ ఈరోజు లుంగి ఎందుకు కట్టినా తెలిసిన? ఒకవేళ ఈ తమ్నేల్ ఫోటో దిగ నీకు.
తమిళ పూట దీనికి పంచ
తమిళ ఫోటో కాదు, తమ్నేల్ ఫోటో.
తమిళ తమిళ పూటనా?
అంటే ఒకవేళ నీకేమన్నా అయినా అటు చూడు, అటు చూడు. ఒకవేళ మా ఎవరికి ఏమన్నా అయినా కూడా ఇదే ఫోటో ఫ్రేమ్ కట్టించాము, పెద్దది పెట్టి అందరు భోజనానికి ఇచ్చేయండి అని.
ఎప్పుడు చచ్చిపోతానా?
నీవు అది నీ ఇష్టం, మేమైతే భోజనం ఎప్పుడో రెడీ చేస్తాం.
నువ్వు చెప్తావు కదా పలానా లెక్క చాలా అంటే చచ్చిపోతా.
మేము లేదు, మాటేం లేదు, నీ ఇష్టం అది.
ఊరే
కాకపోతే వరుణ్ గాని పెళ్ళి వరకు అయితే ఉండాకు.
ఉండాలే.
నాన్నట్ట పెళ్ళైన సత్తా ఇచ్చిన వాడిని సుఖంగా ఉండింది వాని పెళ్ళంతో. దా
వరదగానికి పుట్టిన బిడ్డకు నీళ్లు పోయాలరా నేను.
ఓడి అమ్మ, వాడికి కూడా పెండి టెండర్ ముసలిది.
ఏంది అనుకున్నారు?
వరుణ్ గాని బిడ్డకు నీళ్ళు పోయాలనా?
పోయాల నేను.
నువ్వు రోజు బోధింటే కనుక అన్ని రోజులు బతకలే.
ఏంది గడ్డి తింటే
నాలక నాలక కొన్ని ఆకుకూరలు ఆకుకూరలు కూరగాయలు తిన్నావంటే ఎన్నేళ్ళు వచ్చినా కూడా యవ్వనంగా ఉంటావు. నువ్వు చూసినావా డెబ్బై ఏళ్ళకి ముసలిదాని అయిపోయింది.
మాకొద్దు అవి. ముప్పై ఏళ్ళు లేవు ఈ మూడు మిషన్ లెక్కుండాడే.
మో ముప్పై దాటి రెండో మూడు వచ్చినాయి.
అబ్బా రెండో మూడో వచ్చినాయి, నాలుగు వేల.
లేదు లేదు రెండు వచ్చినాయి. ఇప్పుడు వస్తుంది మూడోది కూడా వస్తుంది తొందరలోనే.
సరే సరే.
ఏ
ఏంది?
ఫోటో మంచి పోజీ మా అంటే అందరు భోజనానికి విచ్చేయండి.
అందరినీ
కాదు భోజనానికి అమ్మ ఏమేమి పెట్టమంటావమ్మా అప్పుడు?
నువ్వు నేను
మీరు చర్చోళ్ళా?
మేము చర్చి వాళ్ళం.
ఊరే మీ దరిద్రం బాసుగులా.
మాకు పెట్టె తెచ్చి పెట్టెలో పెట్టెలో పని పెట్టి ప్రార్థన చేసి ప్రార్థన చేసి పాటలు పాడుకుంటే కూడా బుర్సాలు నన్ను.
రే చే ఉండాలి. ఉమా నిన్నట పురుసాలరా?
నన్ను కూడా సేమ్.
సేమ్ అంతే.
ఏం దరిద్రం రా మీరు. ప్రొక్లేన్ తీసుకుని వచ్చి గుంత దొగిచ్చి ఆడేస్తా ఇద్దరిని.
ఏ
కుక్కులింగ్ వచ్చిందిగా దయాన్ని పట్టి చంపుతా
అది
అంటే కాదమ్మా, ఆ సిలువ పెట్టేది ఎందుకు అనుకుంటా?
తెలిసిన. కుక్కులింగ్ ఏమిటికి తీసేది?
మో
ఓ హీరో చచ్చిపోతే వాళ్ళ కుక్కులింగు
కాదమ్మా, సిలువ పెట్టేది ఎందుకు అనుకుంటున్నావు?
బా
నీలాంటి వాళ్ళు ఉంటారు బయట రాకూడదని.
శిలా
ఇంకా సిలువ తీస్తలే.
శిలువ పెడతారు పైన నిలబెడతారు మాకు ఏసునాయన శిలువ.
మరి ఇంకా సిలువ ఎందుకు పెడతారు? మరి దయ్యం బయటకు రాకూడదని.
వేడికి రాకూడదనా? నేను సచ్చి పని పైన చూస్తూనే ఉంటాను, నువ్వేమేమి చేసేదల్లా.
అది
యాడి పైకి పోతున్నావు? పైకి రావు నువ్వు, ఆనే ఉంటావు.
పరలోకం పోతుందా నేను?
పరలోకం పోతున్నావా?
పరలోకం నుంచి చూస్తుంటా.
ఎవరు రాడు తీసుకుపోయేది మా ఏమని పరలోకానికి?
ఏసయ్య
ఆయన ఏడుంటాడు మా?
ఆయనే తోలుకొని పోయేది పరలోకం.
ఎంతమంది దొరికిపోతాడు మా ఆయన?
మా అందరు నమ్ముకునే బిడ్డలు అందరినీ ఓలుకు
ఊరికి అంటే గొర్రెల మందలు దొరికిపోయినట్టు.
గొల్లమందే మేము ఆయనకు
సరే పోరు తల్లి, మీ ఎప్పుడన్నా ఆదివారం రా కోసుకుందాం. ఇంకా ఇంకా బిడ్డ
కోసుకుందాంలే.
ఎవరు
బిడ్డ అలుగుతుంది మీ మీకు మీ కుల పిల్ల కదా.
మా కులపలమే.
సరే హగ్ చేసుకొని మంచిగా ఉండాలి. ఇంకా పోయొచ్చా మరి? బాయ్ బాయ్ బాయ్.
బాయ్, పోయి రాపో.
టైం అయిపోయింది బా నాకు స్టాక్ మార్కెట్.
బాయ్.
మా అయ్య ముఖం చూసినా కాబట్టి ఈరోజు వీడియో కోసమనే వచ్చింది, లేకపోతే రాకపోదు.
అది.
నేను.